LG news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
अमर रहे डॉक्टर BR Ambedkar, अमर रहे डॉक्टर BR Ambedkar, अमर रहे डॉक्टर BR Ambedkar. Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత, భారత రత్న, భారత రత్న, భారత రత్న, ప్రపంచ మేధావి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ఈ దేశం యొక్క దశ మార్చినటువంటి మహానుభావుడు, అణగారిన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా ఈ రోజున ఈ దేశంలో కాకుండా ఈ ప్రపంచంలోనే ఆయన జయంతిని ఒక నాలెడ్జ్ డేగా, సింబల్ ఆఫ్ నాలెడ్జ్ డేగా పరిగణించడం అంటే ఆయన ఈ ప్రపంచంలో గుర్తింపు పొందినటువంటి మేధావిగా పరిగణించబడ్డారు. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనానికి, అలాగే ఏదైతే ఆనాడు సమానమైనటువంటి హక్కు లేకుండా బలహీన వర్గాలు, దళిత వర్గాలు, పేద వర్గాలు ఉన్నాయో వారందరి యొక్క అభ్యున్నతి కోసం ఆయన జీవితంలో పడినటువంటి అనేక అసమానతల్ని, అగౌరవాల్ని నా జాతి కానీ ఈ దేశంలో నుండి పేద ప్రజలు కానీ పడకూడదనేటువంటి ఆలోచనతోటి ఆయన చదువుకున్న తర్వాత ఆ చదువుని తన కుటుంబానికో, తన భార్యకో, బిడ్డలకో, లేకపోతే తన బంధువులకో కాకోకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలతో పాటు అన్ని వర్గాలకి కూడా సమానమైనటువంటి హక్కులు ఉండాలనేటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి కృషే ఈ రాజ్యాంగ నిర్మాణం. ఈ రాజ్యాంగం ద్వారానే మనందరం కూడా జాతి, మత, కుల విభేదాలు లేకుండా అందరం కూడా బతకగలుగుతామంటే కనుక ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క మౌలిక సూత్రాలు అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుచేతంటే గతంలో ఓటు హక్కు అనేది భూస్వాములకి, చదువుకున్న వారికి, పన్ను కట్టే వారికి ఉండేటువంటి ఆ పరిస్థితుల నుంచి ఈ రోజున మనకు కావాల్సినటువంటి నాయకుడిని ప్రజాస్వామ్యయుతంగా ఓటు ద్వారా ఎన్నుకునేటటువంటి హక్కుని ఈ దేశంలో పుట్టినటువంటి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వయోజనుడికి కూడా ఓటు హక్కును కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్. అలాగే మన దేశంలో ఉన్నటువంటి ఏదైతే సంపద కొన్ని వర్గాలకే ఉందో ఆస్తి సంపాదించుకునేటటువంటి హక్కు అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే చదువుకునేటటువంటి హక్కు కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. కొంతమంది మాత్రమే, కొన్ని వర్గాలు మాత్రమే ఈ దేశంలో చదువుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఆ రోజుల్లో మరి చదువు అందరికీ అందాలనేటువంటి ఆలోచనతోటి చదువుని అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే స్త్రీ సమానత్వం కోరుకోవడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం ద్వారా ఈ దేశంలో కొంతమంది మాత్రమే చదువుకోవాలి, అలాగే స్త్రీలు ఈ దేశంలో చదువుకోవడానికి వీల్లేదు అనేటటువంటి ఆ యొక్క డిస్క్రిమినేషన్ నుంచి ఆ రోజున ఆయన న్యాయశాఖ మంత్రిగా హిందూ కోడ్ బిల్లును పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ కూడా చదువుకోవాలని పెట్టినప్పుడు ఆనాటి ప్రభుత్వాలు, ఆనాటి అగ్రవర్ణ నాయకులు ఆ బిల్లును ఓడించినప్పుడు ఆయన ఎంతగానో విలపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఆయన కృషి వల్ల ఈ రోజున అందరూ అన్ని వర్గాల స్త్రీలు, అది ఓసీ అయితేనేమి, బీసీ అయితేనేమి, ఎస్సీ అయితేనేమి, ఎస్టీ అయితేనేమి, అణగారిన వర్గాలు ఏ వర్గమైనా కూడా ఈ స్త్రీ ఏ స్త్రీ అయినా సరే చదువుకుంటుందని అంటే కనుక ఆయన యొక్క కృషి ఫలితం అని చెప్పి ఈ రోజున చెప్పక తప్పదు. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలు అందరికీ సమానమైనటువంటి హక్కులను కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్. ఈ దేశంలో, ఈ దేశం ఇంత సుసంపన్నంగా, ఈ దేశం ఇంత ఆర్థిక వ్యవస్థలో ప్రపంచ దేశాలతో పోటీ పడుతుందంటే కనుక ఆయన ఆర్థిక విధానం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం వాడుతున్నటువంటి బ్యాంకులు కానీ, ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ కానీ ఆయన యొక్క కృషి ఫలితం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంత గట్టిగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతుందంటే కనుక ఆయన ఇచ్చినటువంటి ఆర్థిక విధానం. అలాగే ఈ దేశం మరి ఈ దేశంతో పాటు అనేక దేశాల రాజ్యాంగాలు రచించినప్పుడు కూడా ఆ యొక్క రాజ్యాంగాలన్నీ కూడా కుంటుపడినటువంటి పరిస్థితుల్లో మన రాజ్యాంగం పటిష్టంగా ఉండి మనందరినీ కూడా కాపాడుతుందంటే కనుక మరి ఆ యొక్క రాజ్యాంగం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎన్నిటికీ మూలకారణం చదువు అని ఆనాడు అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఆయన గొప్పవాడు కాదు, పెద్ద కులంలో పుట్టినవాడు కాదు, అయినప్పటికీ కూడా ప్రపంచం ఈ రోజున ఆయన్ని కనపరుస్తుందంటే కనుక, గౌరవిస్తుందంటే కనుక ఆయన చదువు ద్వారా మాత్రమే అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కనుక మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి ఖచ్చితంగా ఆయన ఏదైతే గొప్ప అయ్యాడో డబ్బుతో కాదు, కులంతో కాదు, చదువుతో అయ్యాడనే విషయాన్ని మనం.
గమనించి మన పిల్లలందరినీ కూడా చదివించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. చదువు ద్వారా మాత్రమే ఈ దేశంలో సమానత్వం రాగలం, మన హక్కులు సాధించుకోగలం తప్ప డబ్బుతో కానీ పదవుతో కానీ ఇంకో దాంతో సాధించుకోలేమనేది అంబేద్కర్ రుజువు చేశారు. కనుక అటువంటి మహానుభావుని యొక్క జయంతిని ఈ రోజు మనం జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈ రోజున ఎప్పుడైనటువంటి ప్రజా సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు కూడా, షెడ్యూల్ కాస్ట్ ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇక్కడ ఐక్యంగా మరి యొక్క జయంతిని జరుపుకోవడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ యొక్క అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమాల్ని ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.